Hi friends, morning ఫార్మ్కి వచ్చేసానండి. అయితే ఇక్కడ మట్టి తిరగేస్తున్నాము. కొన్ని ప్రాంతాల్లో దీన్ని గుల్లబారుస్తున్నాను కూడా అంటారన్నమాట. ఇలా చేయటం వల్ల మొక్కలు బాగా ఎదుగుతాయి. అట్లా పిచ్చి మొక్కలు ఏమన్నా చూసారా, గడ్డ కింద తీసాను. పిచ్చి మొక్కలు ఏమైనా ఉంటే వేరుతో సహా బయటకు వచ్చేస్తాయి అన్నమాట. కలుపు అనేది ఉండదు, నీట్గా ఉంటుంది అన్నమాట. అయితే చూసారా, మంచుకి వర్షం పడినట్టుగా తడి తడిగా ఉంది నేలంతా, మంచండి, మంచుకి అట్లా అయింది. ఇక్కడంతా చక్కగా గోరు చిక్కుళ్ళు, తోటకూర, లైట్గా అక్కడక్కడ బెండ మొక్కలు కూడా ఉన్నాయి. అయితే ఆర్డర్లు అయితే వేయలేదు మేము, ఫస్ట్ టైం కదా అసలు ఎలా వస్తాయి అన్నట్టు ఆర్డర్లో వేయలేదు. అప్పుడు కాస్త తోటకూర, 4 గోంగూర ఆకులు, 4 పచ్చిమిర్చి ఆకులు తీసుకెళ్ళి మంచిగా వంట చేసుకుని తింటుంటే ఆ థ్రిల్లే సూపర్ ఉంటుంది కదండి, మన సొంతంగా పండించింది. మీరు కూడా తొందరలోనే అందరు సైట్స్, ప్లాట్స్ కంపల్సరీ తీసుకుంటారండి. అదే నేను ఎట్లా సైట్ తీసుకున్నాను, మేము ఎలాగా అంత అమౌంట్ లేకుండా ఈజీగా కొంచెం సైట్ ఎట్లా తీసుకున్నానో అనేది మీకు నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తానండి. మీరు కూడా మీకు నచ్చితే ఫాలో అయ్యి మంచిగా అట్లా తీసుకోవచ్చు. ఇదండి కొత్తిమీర అండి, వేసేదంతాను కొత్తిమీర విత్తనాలు చల్లుతున్నాము. చూద్దాము ఎంతగానో వస్తాయి, ఉన్న మటుకు అంతా చల్లేసిన ఎంత మటుకు వస్తాయి అనేది చూద్దాము. లైట్గా నీళ్ళు చల్లాలండి, సరిపోతుంది కొత్తిమీరకి. అది దగ్గర దగ్గర 10 నుంచి ఒక 12 రోజులన్నా పడుతుందండి కొత్తిమీర మొలకెత్తడానికి. ఓకే అండి, బాయ్ ఫ్రెండ్.